ఈ సాయంకాలం పూట ఈ ఫోన్ మోగడం ఆశ్చర్యమే. హలో, ఎవరండి? శ్రీధరమూర్తి. ఇది ఊరికి మూడు మైళ్ళ దూరంలో నల్లజర్ల రోడ్డులో ఉన్న కాటేజీ. బహుశా రాంగ్ నంబరేమో. ఏమిటి, మా కోసమేనా? ఓహో, మీరు మా సుజీ స్నేహితులా? స్ట్రేంజ్. ఏమిటి, రమ్మందా? నాతో చెప్పలేదే. ఆల్ రైట్, రండి. చూడండి, రాత్రి వర్షం పడింది. గేట్ లోపలికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి. బయట నుంచి వచ్చేవాళ్ళు బురదని ఇంట్లోకి తెస్తారేమోనని నా భయం. శ్రీధరమూర్తి గారు చూడండి, వచ్చేటప్పుడు ఒక చిన్న సహాయం. స్నేహితులు అంటున్నారు కనుక ఏమీ అనుకోకపోతే ఒక ప్యాకెట్ క్రీమ్ బిస్కెట్లు, డజను కొవ్వొత్తులు తెచ్చి పెడతారా? కారులో వెళ్ళాలంటే అరగంట పని. తెస్తారా? Thanks.
ఏంటి డాడీ అది?
నీకోసం శ్రీధరమూర్తి వస్తున్నాడు.
శ్రీధరమూర్త? నీకెలా తెలుసు అతను?
ఫోన్లోనే పరిచయం అయ్యాడు. ఈ కాటేజీ జీవితాన్ని, ఇక్కడ ప్రశాంతతని భంగపరిచే అవసరం గత పదేళ్లలోనూ ఎవ్వరికీ రాలేదు. రాకూడదనే ఆశతోనే ఓ ఎనిమిదేళ్ల పిల్లని ఊరికి మూడు మైళ్ళ దూరంగా తీసుకువచ్చేశాం. ఓ అర్ధరాత్రి కారులో వేసుకుని వాడు నేను. కానీ ఈవేళ మరో వ్యక్తి మొదటిసారిగా ఇంత దూరం నీకోసం వస్తున్నాడు తల్లి.
ఒరే రాఘవ, ఎవర్రా శ్రీధరమూర్తి?
నాకు తెలిసింది అంత మటుకి రాజు, హఠాత్తుగా నిన్ను మొదటిసారి ఫోన్లో ఓ కొత్త గొంతు పలకరించి ఓ బిస్కెట్ ప్యాకెట్, డజన్ క్యాండిల్స్ కొనుక్కురా అని అడిగిందనుకో, అప్పుడు నువ్వేమంటావు?
అడ్డమైన వాళ్ళకి చాకరీ చేయడానికి నాకేం పని, మీకేమైనా మేనర్స్ ఉన్నాయా అంటాను.
కానీ ఈ శ్రీధరమూర్తి అలా అనలేదు. ఆ గొంతులో తపనని గుర్తించి కావాలనే పరీక్ష పెట్టాను. నేననుకున్న ఫలితమే వచ్చింది.
ఇవాళ వంట ఏంటి డాడీ?
ఏం చేసుకున్నాను రా రాజు?
ఆ నీ ఇష్టం రా.
బ్రెడ్ ఉందమ్మా, బిస్కెట్స్ తెమ్మన్నాను.
ఎవరిని?
శ్రీధర, అదేనమ్మా నీ స్నేహితుడినమ్మా. ఒరే, నువ్వు వెళ్ళి బ్రెడ్ ముక్కలు చేసి వెన్నరాయి. వెళ్ళరా, అలా నిలబడతావేమిటి? చూడమ్మా, నిన్న బజారంతా వెతికినా ఇంతకన్నా మంచి రంగు కాగితం దొరకలేదమ్మా అట్టలు వేయడానికి. బాగున్నాయా ఈ పుస్తకాలు?
వెరీ గుడ్, చాలా బాగున్నాయి డాడీ, thank you.
మరీ ఆ సైకాలజీ పుస్తకానికి అట్ట వేయటం ఆరు గంటలు పట్టిందనుకో.
పో డాడీ, జోక్ చేస్తున్నావు.
కాదమ్మా, అట్ట వేయడానికి కాగితం తిప్పానా, పూర్తిగా చదివి గాని పుస్తకానికి అట్ట వేయలేకపోయాను. అందులో ఓ చిన్న గేమ్ నాకు భలే నచ్చిందిలే.
నీకు నచ్చే గేమ్స్ ఉన్నాయా నా పుస్తకాల్లో?
ఎందుకు లేవు? ఉదాహరణకు నేను నీకు కొన్ని మాటలు చెబుతాను. ఆ మాట వినగానే నీకు తట్టిన మాటను వెంటనే చెప్పాలి. ఆలోచించకూడదు, వ్యవధి ఇవ్వకూడదు.
అదెక్కడుంది నా పుస్తకంలో?
అవసరం అయ్యే వాళ్ళకి అందే చోట చెబుతావా మరి?
Silly game.
కానీ సింపుల్ గేమ్. ప్రారంభించదా గేమ్?
బాబాయ్.
<laughs> చూశావా, ఆట విషయం ఎత్తగానే ఆటకి చెయ్యి కలిపే బాబాయ్ ఆలోచనని ముందుకు తోసింది నీ మనస్సు. Auto suggestion. Very good. Car, సంతోషం, సాయంకాలం, కోపం, భక్తి, శ్రీధరమూర్తి.
Nallajalla road, కాటేజ్, కాఫీ, లెక్కల మాస్టారు, నువ్వు, ప్రేమ,
రే రొట్టెల్ని కోసేశాను రా, కాస్త కాల్చి పెడతావా బేబీ?
ఓఎస్.
ఏం జరిగిందిరా రాఘవ, మాట్లాడవేరా?
రాజు, మనం పద్దెనిమిది సంవత్సరాలు అందమైన అమ్మాయిగా పెంచిన సుజీ ఇవాళ పదునైన సమస్యగా రూపొందాల్చిందిరా.
అంటే
సుజీ ప్రేమలో పడిందిరా. ఇక్కడికి రానున్న శ్రీధరమూర్తి ప్రేమలో పడింది. ఆ పేరు తలిస్తే సుజీకి మరో ఆలోచన స్ఫురించడం లేదు. చాలా సంవత్సరాలు నిద్రపోయిన సమస్య ఇవాళ మళ్ళీ మేల్కొంటోంది. నాకు భయంగా ఉందిరా రాజు.
భయం ఎందుకురా, ఎప్పుడో ఒకరోజు ప్రేమ రూపంలోనూ పెళ్లి రూపంలోనూ ఆ ప్రశ్న ఎదురవుతుంది. దానికి సమాధానం చెప్పవలసింది నువ్వు నేను కాదురా, అక్కడ బ్రతికే సమాజం. నీకేం భయం?
నీకు తెలియదురా రాజు, ముప్పై సంవత్సరాల క్రిందట నాలో ఉన్న వేడి రక్తం ఇప్పుడు చల్లారిపోయింది. ఆనాడు అవలీలగా దాటేసిన అడ్డంకులు ఇవాళ కంచు గోడల్లా కనిపిస్తున్నాయి. ఇవాళ ప్రశ్న అడగడానికే భయంగా ఉంది. సుజీ ఇంత పెద్ద పరీక్షకి తట్టుకు నిలబడగలదా అని.
నిలబడక తప్పదురా. నువ్వు వెయ్యకపోయినా ఆ ప్రశ్న ఆమె వయస్సే వేస్తుంది. ఎవరో ఒకరు సమాధానం చెప్తారు. కుంటి సమాధానాలతో రాజీ పడకుండా చేసే బాధ్యత మాత్రం మనది.
నమస్కారం అండి. నా పేరేనండి శ్రీధరమూర్తి.
రండి కూర్చోండి.
ఈ బిస్కెట్స్ క్యాండిల్స్ కావాలన్నారు ఫోన్లో, తెచ్చానండి.
Thanks. మీరు మా బేబీ క్లాస్మేటా?
కాదండి, నేను కాంట్రాక్టర్ని. ఈ దారిలో రెండో మైల్ దగ్గర వాటర్ ట్యాంక్ కడుతున్నారు చూసారా, అది నేనే కట్టిస్తున్నాను.
ఇంతకు నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు మీరు.
ఏమిటండి ఇది?
మా సుజీ మీకెలా తెలుసు అని.
అదే ఏముందండి, రోజు కారులో వస్తుంది. ఓసారి సుజాత కారు చెడిపోతే మా డ్రైవరే బాగు చేశాడు.
అవును, బేబీ ఓ రోజు ఆలస్యంగా ఇంటికి రావడం గుర్తుంది నాకు.
కారు బాగయ్యేలోగా నా కారులో ఊళ్ళోకి వెళ్ళి భోజనం చేసి వద్దాము అన్నాను.
కానీ ఎంత చెప్పినా వినలేదు. మంచి పట్టుదలగల మనిషి, నాకెంతో నచ్చింది.
అది మా రాఘవ్ గొప్పతనం.
శ్రీధరమూర్తి గారు, ఒకవేళ సుజాత బీదమ్మాయి అని తెలిసాక కూడా ఆ గొప్పతనం మిమ్మల్ని ఆకర్షిస్తుందా?
మీరు బీదవారని తెలిసినంత మాత్రాన ఆమె స్వభావం మారిపోతుందా? నా అభిప్రాయం చెదిరిపోతుందా? నేను ఒకప్పుడు బీదవాడిని, ఇప్పుడు చాలా మంది కంటే నేను ధనవంతుడిని. అయినా బీదరికం అంటే నాకు అసహ్యం లేదు. సుజాత కారులో రావడానికి బదులు నడిచి వచ్చినా నేను ప్రేమించేవాడిని. ఎందుకో తెలుసా? ఆమె సుజాత కనుక. నేను సుజాత కారుని, ఈ కాటేజీని ప్రేమించడం లేదు. ఆమె సౌందర్యాన్ని, సంస్కారాన్ని ప్రేమిస్తాను.
ఏరా, ఇప్పుడైనా నమ్మకం కుదిరిందా శ్రీధరమూర్తి మీద? ఇంకా ఏమిటి అనుమానం?
చాలా సంతోషం శ్రీధరమూర్తి. పద్దెనిమిది సంవత్సరాలు ఇంత దూరాన ఎదురు చూస్తున్న నా దగ్గరికి సరి అయిన వ్యక్తే వెతుక్కుంటూ వచ్చాడు. బాగుంది బాగుంది. నా ప్రశ్నలో సగానికి మాత్రమే ఇప్పుడు సమాధానం దొరికింది. ఈ ప్రశ్నకి సంస్కారం ఇచ్చే సమాధానం సరిపోయింది. మరి సాంప్రదాయం ఇచ్చే సమాధానం సరితూగాలి.
అంటే ఏం చెప్పాలో అడగండి.
నువ్వు కాదు, ఆ సమాధానం ఇక మీ నాన్నగారు చెప్పాలి.
రొట్టె కాల్చడం అయిపోయింది డాడీ, ఇక్కడికి తెచ్చాడా? ఓహ్ శ్రీధర్, ఎప్పుడొచ్చావు?
చాలాసేపు అయిందమ్మా బేబీ. చూడు శ్రీధర్, మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మొదట వంట నేర్చుకోవాలి, లేదా ఆవిడ ఘోరంగా కాల్చే రొట్టెల్ని తినడమైనా అలవాటు చేసుకోవాలి.
ఏమిటి బాబాయ్ నీ వేళాకోళం?
కావలిస్తే నువ్వు రుచి చూసిరా బాబు. బేబీ, అతనికి నీ పాకకల వంట పట్టేట్లు చెయ్యమ్మా. నాన్న వండితే తినడం కాదు. లోపలికి వెళ్ళి బాబు, పర్వాలేదు. ఏం మహారాణి వారి అంతఃపురం కాదు, అవసరం కోసం ఏర్పరచుకున్న కాటేజీ వంటగది అంతే.
మా ఇంటి phone number one one six. నాన్నగారి పేరు చంద్రశేఖరం గారు.
ఏమిటి ఆలోచిస్తున్నావు? ఫోన్ చెయ్యి.
ఇంత నెమ్మదిగా కాకపోయినా ఇంత రూఢిగానూ ఉండేవి ఆ రోజుల్లో నా ఆలోచనలు. సీత తండ్రి మీద ఇంతకంటే ఠీవిగా నిలకడగా తిరగబడ్డాను. కానీ సీత తండ్రి ఇప్పుడు నేను చూపినంత ఔదార్యం కూడా చూపలేకపోయాడు.
కానీ నువ్విప్పుడు మాట్లాడుతోంది సీత తండ్రితో కాదురా, శ్రీధర్ తండ్రితో.
అందుకేరా ఫోన్ ముట్టుకోవడానికి గుండె వణుకుతోంది. నా సమస్యను యవ్వనం అంగీకరించినంత సులువుగా వయస్సు అంగీకరిస్తుందా అని. ఇంతవరకు వచ్చాక నా ప్రశ్నకి సమాధానం మరో విధంగా ఉంటే సుజీ తట్టుకుంటుందా అని.
ఆలోచనలు ఊహించుకుని భయపడతావేరా? చచా, నువ్వింత పిరికివాడు అనుకోలేదు. నలభై సంవత్సరాలుగా నాకు తెలిసిన మా రాఘవేనా అనిపిస్తోంది.
నీకేంరా, నీ కొడుకు రూపంలో లభించిన నా అదృష్టాన్ని మృత్యువు తుడిచేసింది. అది నీకన్నా నాకే పెద్ద నష్టం. సుజీ సమస్య పరిష్కారం కాకపోతే బ్రతికి ఉండి సుజీ అదృష్టం లేనిదవుతుందిరా.
అమ్మబ్బబ్బా, సెంటిమెంటల్ ఫూల్. ముందు ఫోన్లో మాట్లాడరా. ఇలా లాభం లేదు కానీ నేనే డైల్ చేసిస్తాను.
ఇదిగో మాట్లాడు.
హలో, ఎవరు? చంద్రశేఖరం గారా? నేను, నన్ను రాఘవరావు అంటారండి. నల్లజర్ల రోడ్డులో మూడవ మైల్ దగ్గర ఎస్టేట్లో ఉంది నా కాటేజీ. మీ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు. ఒక అవసరమైన విషయం మీతో మాట్లాడాలండి. న్యాయంగా నేనే వచ్చి మీతో మాట్లాడాలి, కానీ నేను రోగిష్టిని అవిటివాణ్ణి అనుకొని మీరు ఇటు రాగలిగితే ఆనందిస్తాను. అలా కాదు, ఇప్పుడు వస్తేనే బాగుంటుంది. వచ్చాక వచ్చినందుకు మీరే సంతోషిస్తారు. ఈ పదేళ్లలోనూ ఒక కొత్త వ్యక్తిని మా కాటేజీకి ఆహ్వానించడం ఇదే మొదటిసారి. ప్లీజ్ వస్తున్నారా? చాలా సంతోషం. రే, మరో పది నిమిషాల్లో ఇక్కడ ఉంటారు ఆయన. డ్రైవర్ కూడా ఉన్నట్ట. మరి ఆ బురదలో ఏం ఇబ్బంది పడతారో ఆయన. బ్యాటరీ లైట్ అందుకో, రా రా, అలా రోడ్డు మీదకి వెళ్ళి నిలబడదాం.
సరే పద పద.
ఆ రైన్ దగ్గర నుంచే చూస్తున్నాను, నీ ఫోన్ ఎంతకీ రాదేమని ఒకటే ఆందోళన.
అక్కడ మా నాన్న ఫోన్ దగ్గర ఉన్నాడు. ఆయన అసలే చేదస్తం, అందులోనూ ప్రేమ వాసన తగిలిందా వెయ్యి ప్రశ్నలు లేవదీస్తారు. అందుకని ఆలస్యమైంది.
నాన్నగారు లేనప్పుడు ఫోన్ వస్తుందేమోనని ఒకటే బెంగ. బాబాయ్ ఫోన్ ఎత్తితే ప్రయోజనం ఏముంది? Thank God, అంతా సవ్యంగానే జరిగింది. ఇలాంటి వ్యవహారాలు ఎదురుపడి చెప్పటం కష్టం బాబు.
మీ నాన్న నన్ను ఫోన్లో భలే చిక్కు ప్రశ్నలు వేశారు. అన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ వచ్చాను.
నిన్నేనా నన్నేన్ని అడిగారు? కాఫీ అనగానే నీకేం గుర్తొస్తుంది?
చింతపిక్కలు కాఫీ పొడిలో ఎక్కువగా కలిపేది అదేగా.
అదేమిటి? భలేవాడివే నువ్వు. మా నాన్న వేసిన ప్రశ్నలు చెబుతున్నాను, ఇలాంటి ప్రశ్నలే వేశారు. చివరికి ఏమడిగారో తెలుసా? శ్రీధరమూర్తి అంటే ఏం గుర్తొస్తుంది అన్నారు.
నువ్వేమన్నావు?
You silly, నీ మొహం అన్నాను.
అంత మంచి సమాధానం ఎలా తట్టిందబ్బా?
నువ్వు చెప్పు, సుజాత అంటే ఏమిటి గుర్తొస్తుంది?
యాక్సిడెంట్.
అదేమిటి?
యాక్సిడెంట్గానేగా మనం కలుసుకున్నాం. ఆ రోజు నీ కారు ఆగిపోవడం.
అవును, ఈ పెళ్లిలో ఏదో విశేషం ఉందని మా నాన్నగారి ఉద్దేశం. నాకు తెలియకపోయినా ఇలా పెళ్లి జరగటం ఏదో అపూర్వమైన విషయంలా నాన్నగారు భావించటం నేను కనిపెట్టాను. నువ్వు ఫోన్ చేసిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు.
బాధ.
కాదు, ఏదో ఆతృత.
అవును, మీ నాన్నగారు మా నాన్నగారిని కలవాలని ఒకటే తొందరపడుతున్నారు.
ఇంకా మీ నాన్నగారు రాలేదు. బ్యాటరీలు డిశ్చార్జ్ అయిపోయినట్టున్నాయి, ఇంకా కొత్త ఉండాలి. చూడమ్మా బేబీ, అవసరమైతే మీ కాబోయే మామగారి కాఫీ ఇవ్వాలి. కాస్త శ్రద్ధగా కలుపు. ఇగో ఆ పుస్తకంలో పాళ్ళని జాగ్రత్తగా చూసి మరీ కలుపు.
బ్యాటరీ లైట్ తొందరగా తీసుకురారా.
ఆ వస్తున్నా వస్తున్నా. అదిగో బాబు, మీ నాన్నగారు వచ్చేసినట్టున్నారు. కాఫీ తయారు చేయమని బేబీకి చెప్పు. ఇదో కొత్త ప్రపంచం అండి. నాలుగో వ్యక్తి వచ్చే అవసరం ఈ పది సంవత్సరాలు లేక ఈ దారి బాగు చేయించాలి అన్న ఆలోచనే మర్చిపోయాం మేము.
ఏంటండి గేటు దగ్గర మరీ జారుగా ఉంది, కింద పడేవాడిని రాఘవరావు గారు పట్టుకున్నారు కనుక సరిపోయింది.
దారిపడే వాళ్ళకి ఆసరా కలిగించడంలో మా వాడు దిట్టలేండి. కూర్చోండి బాబు.
మావాడేడి?
అలా గార్డెన్లోకి వెళ్ళినట్టున్నాడు. రాజు, ఒరే కాఫీ చేసి తీసుకురారా.
ఏమిటి ఇంట్లో ఆడవాళ్ళు లేరా?
మీరు అంగీకరిస్తే మీ ఇంటికి రావలసిన మా ఆడపిల్ల తప్పిస్తే ఇంట్లో ఆడదిక్కు లేనట్టే.
అదేమిటి?
ఇంకా మాట్లాడకపోతే అనుకోకుండా మధ్యలోంచి కథ దానంతట అదే ప్రారంభమైపోతుంది. ఒక్క క్షణం. ఇప్పుడు మీకు చెప్పబోయే కథని ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదటిసారిగా గుర్తు చేసుకుంటున్నాను. ఇన్నాళ్ళు గుర్తు చేసుకోవాల్సిన అవసరం రాలేదు, రాకూడదనే అక్కడ మీరు ఉంటున్న ప్రపంచం నుంచి ఇంత దూరం పారిపోయి వచ్చాం. నాకు తోడుగా పాత జీవితానికి చిహ్నమైన మా సుజీతో పాటు ఈ స్నేహితుడు తోడయ్యాడు. వీడు రాజు. నా పాత కథకి కొన్ని సాక్ష్యాల్ని దాచిన వస్తువు మరొకటి ఉంది, అది మీకే చూపించాలి. చూడండి, ఆ పుస్తకం పేజీలు తిప్పుతుంటే కథ చెప్తాను. ఆ ఆ ఫోటోలో అందంగా, ఠీవిగా, గర్వంగా కనిపించే పాతికేళ్ల యువకుని పేరు రాఘవ, రాఘవరావు. మనస్సు చాటే నీతిని సూటిగా పాటించే నిర్భయం, ఎదిరించే సమాజాన్ని తిరస్కరించే నిర్లక్ష్యం, చిత్తశుద్ధి, ధైర్యం ఆ రోజుల్లో ఆ కుర్రాడికి వెన్నతో పెట్టిన విద్యలు. సార్, పేజీ తిప్పండి. ఈ అమ్మాయిని ఆ కుర్రవాడు ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. సాంప్రదాయాల చట్టం ఎరుకున శిథిలమైన సమాజం ఇంకా మార్పుని అంగీకరించలేక ప్రశ్నించే రోజులవి. ముప్పై ఏళ్ల క్రిందట ముసలి సమాజంలో ప్రేమకి కొత్త అర్థాలు వెతుక్కోవలసిన ఆ ప్రేమికులు తల్లిదండ్రులకి ధైర్యంగా దూరం అయ్యారు. కాదని కసిరి కొట్టిన నలుగురిని వదులుకున్నారు. ఆ అమ్మాయి తండ్రి ఆస్తికి, ఆ అబ్బాయి తండ్రి ఆభిజాత్యానికి తిలోదకాలిచ్చారు. అప్పుడు ఆ ఇద్దరికి మంచి మీద, మానవత్వం మీద నమ్మకం నశించిపోయే తరుణంలో ఓ దేవుడు దర్శనమిచ్చాడు. పేజీ తిప్పండి.
ఆయన అప్పటి కాలేజీ ప్రిన్సిపాల్, నాకంటే కనీసం పదేళ్లు పెద్ద. కానీ సంస్కారంలో సౌశీల్యంలో అప్పటి సమాజం కంటే కనీసం అరవై సంవత్సరాలు పెద్ద. మా ఇద్దరిని ప్రోత్సహించి నడుం బిగించి తానే స్వయంగా పెళ్లి జరిపించాడు.
ఓ, అయితే మీది కులాంతర వివాహం అన్నమాట.
అన్నమాట కాదు, ఉన్నమాట ఏది? చూడండి, ఇది మా పెళ్లినాటి ఫోటో. అదే సమయంలో మాకు కొన్ని వందల మైళ్ళ దూరంలో పాట్నాలో మా రాజుకు జరిగిన పెళ్లినాటి ఫోటో అది. రాజు నేను కలిసి పెరిగాం, కలిసి చదువుకున్నాం. వాడు ధనవంతుడు. పెళ్లి ద్వారా నేను మానసికంగా గొప్పవాణ్ణైనా జీవితంలో బీదవాణ్ణయ్యాను. మా పెళ్ళైన ఐదేళ్లకు మీరు బ్రతుకుతున్న ప్రపంచంలో ఆ పట్టణంలో కలిశాం. చూడండి, ఆ పేజీ తిప్పితే మా ఇద్దరి జీవితాన్ని కాటు వేసిన దురదృష్టం అర్థమవుతుంది. ఆ పేజీలో అమ్మాయి మా సుజీ పుట్టి పద్దెనిమిది సంవత్సరాలైంది. ఈ పేజీలో మా రాజు కొడుకు ఆనంద్ చచ్చిపోయి పదిహేను సంవత్సరాలైంది.
అరే, ఈ కుర్రాడు పోయాడా? అరే పాపం.
సమాజం మీద నా తిరుగుబాటుకి అందమైన జవాబుని గర్వంగా ఆనంద్లో చూసుకున్నాను. నా రెండవ తరం నా తిరుగుబాటు వల్ల దెబ్బతినదు అని ధైర్యంగా మనసుకి పాఠం చెప్పుకున్నాను. కానీ అనుకోకుండా ఆనంద్ పోయాడు. వాడు పిచ్చివాడయ్యాడు. నా నడుము విరిగింది.
మా బేబీకి మావయ్యను కావలసిన నేను బాబాయినయ్యాను. సమాజంలో సహజంగా అమ్మాయికి రావాల్సిన హక్కుల్ని నష్టపోయిన మా బేబీకి ఐశ్వర్యం రూపేణా కొంత ఉపశమనాన్ని కలిగించాలనుకున్నాను. బేబీ దృష్టిలో మా రాఘవని గొప్పవాణ్ణి చేసి నేను వాడిని ఆశ్రయించుకున్న భేదవాడిని అయ్యాను. కానీ వాడి సమస్య, మా బేబీ పెళ్లి సమస్య, అది అలాగే ఉండిపోయింది.
ఇద్దరం అదృష్టాన్ని పోగొట్టుకున్నాము, భార్యల్ని పోగొట్టుకున్నాం. కానీ సమాజంలో మార్పు మీద, మారవలసిన యువతరం మీద ఆశని మాత్రం పోగొట్టుకోలేదు. జీవితంలో సంభవించిన ఓటమిని సుజీ పెళ్లి ద్వారా భర్తీ చేసుకోవాలనుకున్నాం.
ప్రశ్నించే ప్రజల మధ్య నుంచి దూరంగా ఇంత దూరానికి బేబీని తీసుకొచ్చాం. ఈ జీవితానికి ఆ ప్రపంచానికి వారధి ఆమె చదువు. ఒక్క కాలేజీకే మా కారు పట్నం పెడుతుంది. చదువు కాగానే మళ్ళీ ఈ ప్రపంచంలోకి వచ్చేస్తుంది. ఇది మా బేబీ పదేళ్ల అలవాటు.
ఇవాళ ఇవాళ సమాజం ముందు మళ్ళీ మా సుజీని నిలబెట్టాం చంద్రశేఖరం గారు. ఈ పని అనుకోకుండా అనాలోచితంగా జరుగుతుంది. అందుకని అందుకని ఇంకా నాకు గాభరాగానే ఉంది. ఏం చెప్పానో ఏమి చెప్పలేదో నాకు గుర్తులేదు. కానీ కానీ ఒక్కటి మాత్రం నిజం, మా సుజీని మీరు కొద్దిసేపట్లో చూస్తారు. కానీ చూడగానే కనిపించని కొన్ని సత్యాలు నేను ఇప్పుడు మీకు చెప్పాలి. మా సుజీ అపురూపమైన మాణిక్యం అండి. మీ అబ్బాయే స్వయంగా ఎన్నిక చేసుకున్న అమూల్యమైన మాణిక్యం. మీ అబ్బాయిలోని సంస్కారం ఇప్పుడు సాంప్రదాయాన్ని కాదని కాలదనినా ఒకప్పుడు నాలాగే ఇలాగే మరొకరి ముందు తన ముందు తరాన్ని నిలబెట్టాల్సి వస్తుంది. సుజీతో పాటు ఆ సమాధానం చెప్పే బాధ్యతను అంగీకరించేవాడు కావాలి. అందుకే అందుకే మిమ్మల్ని సంప్రదించాలన్నాను చంద్రశేఖరం గారు.
ఇంతేనా మీ కథ?
అవును, జరిగింది ఇంతవరకే. దీన్ని సుఖాంతము దుఃఖాంతము మీరే చేయాలి.
మీ ప్రశ్నలోనే సమాధానం కూడా ఉంది. మీరు చెప్పిన కథలోనే మీరు ఎదురు చూస్తున్న ముగింపు కూడా తెలుస్తోంది.
అంటే
ముప్పై ఏళ్ల కిందట మీ తిరుగుబాటుకి పశ్చాత్తాపం మీ మాటల్లో మీ చేతల్లో ఎక్కువగా కనిపిస్తోందండి.
పశ్చాత్తాపం కాదండి, పర్యవసానానికి సుజీని ఎలా సిద్ధం చేయాలి అన్న మథన తప్పించి బాధ్యమే లేదండి. ముప్పై ఏళ్లు వెనక్కు పోగలిగితే మళ్ళీ ఆ తిరుగుబాటుని అలాగే జరిపే స్వభావం ఇప్పటికీ నాలో ఉందండి.
అందరికీ అలాంటి స్థైర్యమే ఉంటుందని నమ్మకం ఏమిటండి?
ఇరవై ఏళ్ల తర్వాత కూడా అలాంటి స్థైర్యం అవసరమని మీరు అనుకుంటున్నారా బాబు? ఇరవై ఏళ్ల తర్వాత కూడా ఇంకా ఇలాంటి సుజీలు సమస్యలు అయిపోతారంటారా?
కాదనడానికి నిదర్శనం
మీ అబ్బాయి ముప్పై సంవత్సరాల తర్వాత నాకు కనిపించిన మొదటి అబ్బాయి సుజీని చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. చేసే మీ ఔదార్యం తోడైతే నా తిరుగుబాటు విజయం మరో తరం ముందుకు పోతుంది. మూడో తరానికి సమాజమే మారుతుంది. సమాజంలో మార్పుకి అర్థం ఇదేనండి.
ఆ సాహసాన్ని నా కొడుకే ఎందుకు చేయాలి?
ఆ సాహసాన్ని నా కొడుకే ఎందుకు చేయకూడదు అని ఆలోచిస్తే సమాజానికి ఎంత ఆరోగ్యమో ఆలోచించండి.
నేను ఆలోచించలేను, ఆలోచించను. నేను మీలాగా ఇంత దూరం పారిపోలేను. నాకు అలాంటి ఆత్మస్థైర్యం లేదు, అక్కర్లేదు.
మరొకసారి ఆలోచించండి. ఈ పెళ్లితో ఇద్దరి మనుగడే కాదు, ఒక గొప్ప సత్యాన్ని నిరూపించే అవకాశం మీకు దక్కుతుంది. నా ఆస్తి అంతా మీ అబ్బాయికే రాసిస్తాను. డబ్బు కొన్ని సమస్యల్ని ఎలాగూ పరిష్కరిస్తుంది, వారి ముందు తరం సమస్యల్ని కాలమే పరిష్కరిస్తుంది. కాదనకండి బాబు.
రాజు, బ్రతిమలాడటం మన లక్ష్యం కాదు. అదే చెయ్యదలుచుకుంటే ఇంత దూరం రానక్కర్లేదురా, ఇంతకాలం ఎదురు చూడనక్కర్లేదు. కావాలనుకుంటే నీ డబ్బు ఇంతకంటే గొప్ప పెళ్లి కొడుకుల్ని సంపాదించి పెట్టేదిరా. మన తగాదా అంతస్తులతో కాదు, అంతరంగాలతో అని మాత్రం మర్చిపోకు. Thank you sir. మీ అబ్బాయిని మీరు తీసుకువెళ్ళిపోవచ్చు. సాంప్రదాయాల పందిట్లో మినిమం గ్యారంటీ ఉన్న పెళ్లి చేసి అబ్బాయిని సుఖపెట్టండి. వెళ్ళు శ్రీధర్, మీ నాన్నగారితో వెళ్ళు. ఆ అమ్మాయి చెయ్యి పట్టుకునే అర్హతని మీ నాన్నగారు కల్పించడం లేదు. Please go.
Raghava.
అవును రాజు, ఎప్పుడో ఎక్కడో మనకి ఆ ప్రిన్సిపాల్ లాంటి వాళ్ళు తటస్థపడాలరా. అప్పుడు ఈ సమస్య పరిష్కారం కావాలి. ఆ ప్రిన్సిపాల్ లాంటి దేవుళ్ళని సమాజం ఎప్పుడో గాని ప్రసవించదరా. అంతవరకు మనం ఆగాలి.
<laughs> మీ పిచ్చికి.
నవ్వుతారు ఎందుకండి?
వయస్సులో అందరికీ ఆలోచనలు పదునుగానే ఉంటాయి. అవి కొందరిలో వయస్సుతో పాటు బండబారి బరువుగా స్థిరపడతాయి, మరి కొందరిలో దిగజారిపోతాయి. మీరు ఇంకా ఏవో పొగటకళ్ళు కంటున్నారు. అది చెదరగొట్టడం ఇష్టం లేక ఎంతసేపు ఊరుకున్నాను. ఇప్పుడు చెప్పక తప్పదు.
ఏమిటండి అది?
నేనే నేనే ఆ ప్రిన్సిపాల్ని.
మీరా?
అవును, నేనే. ఇందాక మీ కథ వింటూ మీ ఆల్బమ్ తిప్పుతుండగానే పాత కథ గుర్తుకొచ్చింది. మిస్టర్ రాఘవరావు, నువ్వంటే నాకు జాలి ఉంది, కష్టాలు పడ్డందుకు సానుభూతి ఉంది, కానీ I'm sorry. నీ కథ వింటూ నా కొడుకుని ఆ బదరబందీలోకి ఈడ్చలేను. I'm so sorry.
గుమ్మంలోకి అడుగు పెట్టగానే మిమ్మల్ని గుర్తించగలిగాను సార్. అందుకే వియ్యంకుడిగా సమానంగా కూర్చుని మాట్లాడవలసిన నేను గురుభావం గుర్తుకు వచ్చి ఇందాకటి నుంచి నిలబడే మాట్లాడుతున్నాను. ఏ చేతులతో ముప్పై ఏళ్ల క్రితం మమ్మల్ని కలిపారో ఆ చేతులతోనే మాకు సంకెళ్ళు తగిలిస్తున్నారా ప్రిన్సిపాల్ సాబ్? ఆదర్శం లేని మా ఆచరణను ఆశీర్వదించారా రోజు. ఆచరణ లేని ఆదర్శానికి సాక్షులయ్యారు ఈ రోజు. ఆశయాలు చెబుతూ ఆచరణలో దూరంగా తప్పుకు తిరిగే మీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం ఈ సమస్యలు సమస్యలుగానే నిలబడిపోతాయి. మీలాంటి వాళ్ల నుంచి తప్పించుకోవడానికే ఇంత దూరం వచ్చాం. ఇంత దూరం వచ్చి మానవత్వం లేని తిరోగమనాన్ని అందంగా నిరూపించారు మీరు. Thanks. దారి అటు, ఇంకా బయలుదేరండి.
ఇంకా చూస్తావేరా, రా.
ఏమిటి నాన్న ఆలోచిస్తున్నావు?
నువ్వింత అందమైన పిల్లవు కాకుండా ఉంటే ఎంత బాగుండేదా అని. నీ వయస్సులో మీ అమ్మ కూడా నీలాగే ఉండేది.
ఆ ఆలోచనలు ఇప్పుడు ఎందుకు నాన్న?
నేను జీవితంలో ఇద్దరినీ మోసం చేశాను. మన రాజు అండతో హఠాత్తుగా ధనవంతుణ్ణైన రోజులు. చచ్చిపోయే ముందు అమ్మకు మొదటిసారిగా ఆఖరిసారిగా కూడా ఇచ్చిన బహుమానం ఏమిటో తెలుసా? రెండు వేల రూపాయల విలువ చేసే నెక్లెస్. ఆ రాత్రి మీ అమ్మ పోతుందనగా పోతుందని తెలిసి కూడా మధ్యాహ్నమే తీసుకొచ్చాను.
ఎందుకు?
ఎందుక? నా సాహచర్యంలో ఇరవై సంవత్సరాలు దిగులు పడి అలసిపోయిన కళ్ళు కనీసం ఒక్క క్షణమైనా ఆనందంతో మెరుస్తాయని, నా పట్ల అభిమానంతో సానుభూతితో బీదరికాన్ని పంచుకున్న మనస్సు కాసేపు కాసేపు తృప్తితో గర్వపడుతుంది అని. కానీ ఏం జరిగింది?
ఏం జరిగింది?
నెక్లెస్ చూస్తూ తిప్పి భోరుమని ఏడ్చేసింది. నా చేతుల్లో తల ఆనించి మృత్యువు ఆక్రమించుకున్న గొంతుని పూరించి మరో క్షణంలో చచ్చిపోతున్న దానికి ఈ నగ ఎందుకు చెప్పండి అంది.
అప్పుడు నేనెంత నాటకం ఆడాను. లేని ధైర్యం తెచ్చుకుని చెప్పలేని అబద్ధం చెప్పాను. నీ బ్రతుకు మీద నమ్మకం ఉండబట్టే కదా మరో క్షణంలో పోయే చింకిపాతని బంగారంతో ఉరితీయరు కదా. నువ్వే ఆలోచించు, నువ్వు చాలా కాలం బ్రతుకుతావని ఎప్పుడైనా నమ్మకం కలుగుతోందా అన్నాను. అంత నీరసంలోనూ సీత నవ్విందమ్మా. నెక్లెస్ని ఆనందంగా పదిసార్లు సవరించుకుంది. ఆ సాయంకాలం అంతా ఉత్సాహంతో, బ్రతుకు మీద ఆశతో, కేరింతలతో వచ్చిన వాళ్ళందరితోనూ మాట్లాడిందమ్మా. కన్నీటిని దాచుకుంటూ గదిలో ఓ మూల కూర్చుని ఆమెను బొమ్మలా గమనిస్తున్నాను. సాయంకాలానికి మాట్లాడి మాట్లాడి అలసిపోయింది. నా చేతులలోనే మరో క్షణానికి నిద్రపోయింది. అంతే, అదే చివరి నిద్ర. చివరి క్షణం వరకు అంత ఖరీదైన నెక్లెస్ ఆమె మృత్యువుకి నిదర్శనమని గుర్తించలేకపోయిందమ్మా అమాయకురాలు. చచ్చిపోతున్న ఆమెను మోసం చేసి ఈ తృప్తిని మాత్రం సంపాదించుకున్నాను. రెండో మోసానికైనా బాధపడవలసిన క్షణం రాకూడదనుకున్నాను, కానీ రాక తప్పలేదమ్మా.
ఇప్పుడు ఏమైంది నాన్న?
శ్రీధరమూర్తి నిన్ను పెళ్లి చేసుకోడు తల్లి. ఇలాంటి పరిస్థితులన్నింటికీ నిన్ను మొదటి నుంచి సిద్ధం చేయకుండా చీకట్లో ఉంచడమే నేను చేసిన రెండో నేరం.
అవును నాన్న, నిజంగా నువ్వు చేసింది మోసమే.
అమ్మా,
నాకంతా ఇప్పుడు అర్థమైంది. ఒకప్పుడు నువ్వు ప్రేమ కోసం అందరినీ ఎదిరించి అమ్మని చేసుకున్నావు. కానీ నన్ను ప్రేమలో పడకుండా బయట ప్రపంచంతో సంబంధం లేని బంగారు పంజరంలో కట్టిపడేశావు. నాన్న, నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మని సుఖపెట్టలేకపోయావు, నాకు పెళ్లి చేసి సంతోషపెట్టలేకపోయావు.
బేబీ, నువ్వేనా మాట్లాడుతుంది? నాన్న ఇన్ని మాటలు?
లేకపోతే చూడు బాబాయ్, నాన్న బాధ. నాకేదో అన్యాయం జరిగిపోయిందిట, మోసం చేసేసట. ఇంతకంటే బాగా ఏ అమ్మాయిని ఏ తండ్రి పెంచుతాడు? ఇక్కడ ఉంటూ నేనేం నష్టపోలేదు నాన్న. ఎవరో నన్ను చేసుకోనంటే ఇంతలో ఏమిటి ఆగిపోయింది నాన్న? నేనంత పిరికిదాననుకున్నారా?
అరే, నువ్వు బేబీ దగ్గర పూలు అయిపోయావురా.
అయితే జరిగిన దానికి
I'm sorry daddy, ఇలాంటి పరిస్థితులు ఈ కాటేజీలో తీసుకొచ్చినందుకు. ప్రశాంతంగా హాయిగా జరిగిపోయే జీవితంలో ఇలాంటి వాతావరణం తీసుకొచ్చాను. I'm very sorry daddy.
ఏ శ్రీధరమూర్తి?
ఇంతవరకు జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుందుకు వచ్చానండి.
అంటే ఈ ఆరు నెలలుగా నా కారుని ఆపి చెప్పిన ప్రేమ కబుర్లక, ఇచ్చిన పార్టీలక?
శుచి,
నా పూర్తి పేరు సుజాత. అలా పిలిచే అర్హత మా నాన్నగారికి మాత్రమే ఉంది.
మీరంతా ఉద్రేకంలో ఉన్నారు. మిమ్మల్ని మా నాన్నగారు గాయపరిచారని నాకు తెలుసు. మీకు అభ్యంతరం లేకపోతే నేను సుజాతను పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి వచ్చాను.
నిజంగా?
మరి మీ నాన్నగారు?
ఆయన విషయం మర్చిపోండి. ఆయన్ని నేను ఎప్పటికైనా ఒప్పించగలననే ధైర్యం నాకుంది.
ఒప్పించే అవసరం, అవకాశం ముప్పై ఏళ్ల కిందట మా నాన్నగారి తరంతోనే తీరిపోయింది. నువ్వు మూడు దశాబ్దాలు ఆలస్యంగా పుట్టావు. ఇప్పుడు ఒప్పుకునే తరం కోసం ఆయన ఎదురు చూస్తున్నారు, ఒప్పించే తరం కోసం కాదు. నువ్వు ఈవేళ అంగీకరించినా నేను ఈ పెళ్లికి ఒప్పుకోవటం లేదు. I'm sorry.
Baby,
తండ్రి అభిప్రాయం నుంచి తేరుకోవటానికి ఇంత ఆలోచించిన ఈ పెద్ద మనిషికి వివాహం అంటే గౌరవం ఉందని నమ్మకం ఏంటి బాబాయ్? ఒక చిన్న సవరణలాగా ఒకరి జీవితంలో ఒదిగిపోవటం నాకిష్టం లేదు.
రాఘవరావు గారు, మీ మాట అంతేనా?
అవును, పెళ్ళంటే నిస్సహాయురాలైన అమ్మాయికి ఒక కుర్రవాడు ఇచ్చే ఆశ్రయం మాత్రం కాదు. మిస్టర్ శ్రీధర్, నా మాట అది. I'm sorry.
I'm also sorry sir. మిమ్మల్ని అందరినీ ఇవాళ నేను మా నాన్నగారు బాధ పెట్టాం. మాలాంటి వాళ్ళందరి తరఫున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. వస్తాను.
నాకిప్పుడు ఏ భయం లేదురా.
రాఘవ.
అవునరా రాజు, సుజీ గురించి నాకిప్పుడు భయం లేదు. సుజీ సమాజానికి ఒక సజీవమైన ప్రశ్న, సూటిగా ధాటిగా అడిగే ప్రశ్న. దానికి సమాధానం వెతుక్కోవలసిన బాధ్యత మనది కాదురా, సమాజానిది. అంతవరకు మనం వేచి ఉందాం. మార్పుకి రాగల మంచి మార్పుకి కాలం ఎన్నటికీ మించిపోదురా.